రాజా విజయాదిత్య సీరియల్ 11వ భాగం వింటారు. జరిగిన కథ. విమలాదిత్యుడు శేషుడి విషయంలో చేసిన ప్రతి విషయం రత్నాకరుడికి చెబుతాడు. అది విన్న రత్నాకరుడు కోపంతో విమలాదిత్యుడిని తప్పుపడుతూ సామంతరాజుల ముందు దోషిగా నిలబెడతాడు. రత్నాకరుడు సభవారినందరినీ ఉద్దేశించి, సభలో ఆసీనులైన వారందరూ వినండి, ఈ విమలాదిత్యుడు చేసిన దారుణం వినండి అని విమలాదిత్యుడు మంత్రి విష్ణుక్రాంత మొదటినుంచి చేసినదంతా చెప్పి, ఈ విమలాదిత్యుడు చేసిన తప్పుకి నా గారాల పట్టి ఆ పాముని తీసుకుని అడవులు, నదులు, కొండలు, గుట్టలు తిరుగుతూ నానా అవస్థలు పడుతోంది. ఎక్కడికి వెళ్ళిందో నా అపురూప సుందరి, ఎంత బాధపడుతుందో కదా అని బాధపడుతూ చెప్పాడు. సభలోని వారంతా రత్నాకరుని మాటలు విని ఒకరితో ఒకరు, ఇది చాలా ఘోర కృత్యం కదా, ఇలాంటివి అసలు ఎవ్వరూ చెయ్యరు అని అనుకుంటున్నారు. ఇంతలో ఒక సామంతరాజు లేచి, ఈ విమలాదిత్యుని ఎంత శిక్షించినా పాపం లేదు. అభం శుభం తెలియని ఒక ఆడకూతురికి అన్యాయం చేశాడు. ఏ రాజు చేయకూడని మహాపరాధం చేశాడు. ఇలాంటి పాపాచారములు చేసిన వారిని ఊరికే వదలకూడదు. ఇక ఉపేక్షించినా లాభం లేదు. ఈ దంపతులిద్దరినీ, ఈ మంత్రిని చీకటి కారాగారంలో బంధించడమే వీరికి తగిన శిక్ష అని ఆగ్రహంతో అన్నాడు. మిగతా సామంతరాజులందరూ అతని మాటలకు ఏకీభవిస్తూ అదే చేయండి, అదే చేయండి అని బిగ్గరగా అరిచారు. సభవారినందరినీ ఉద్దేశించి విమలాదిత్యుడు చెప్పడం ఆరంభించాడు. అయ్యా, అందరూ శాంతించండి. నా మాట ఒక్కటి ఆలకించండి. మాకు శేషుడు పుట్టాడు. మనిషని మభ్యపెట్టి వివాహం చేయడం నేను చేసిన తప్పే, ఒప్పుకుంటాను. దానికి నేను కూడా చాలా బాధపడుతున్నాను. కాని ఈ విషయం తప్ప ఇక ఏ విషయంలోనూ నేను నేరము చెయ్యలేదు. అంతా సుధామ మహర్షి చెప్పినట్టుగానే చేశాను. ఆ విషయం మా కోడలైన రత్నకౌస్తుభకు కూడా చక్కగా తెలుసు. ఆ విషయం తెలిసే మేమెంతమంది చెప్పినా వినకుండా శేషుడిని మానవుడిగా మార్చుకుంటానని తీర్థయాత్రలకు బయల్దేరింది రత్నకౌస్తుభ.
మీరు కూడా ఒక్కసారి నా మాట విని నాతో వస్తే సుధామ మహర్షి వద్దకు తీసుకుని వెళ్తాను. ఆ మహానుభావుడు ఎలా చెబితే అలా చేద్దాం. దయచేసి నా మాట వినండయ్యా, నాతో రండి అని ప్రాధేయపడ్డాడు. విమలాదిత్యుని మాటలకు అందరూ కొంత శాంతించి అతని వెంట సుధామ మహర్షి ఆశ్రమానికి బయలుదేరారు. అందరూ సుధామ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. స్వామీ, వీరు నా వియ్యంకుడుగారు రత్నాకర మహారాజు. వీళ్లంతా ఆయన సామంతరాజులు. మాకు శేషుడు పుట్టిన సంగతి, మా కోడలు అతన్ని మానవులుగా మారుస్తానని తీర్థయాత్రలకు వెళ్లడం, ఇదంతా కూడా వీరెవ్వరూ నమ్మట్లేదు. పైగా ఒక పాము మనిషి రూపాన్ని పొందడమనేది ఒక కల్పితంగా కొట్టిపారేస్తున్నారు. అందుకే మీరే అసలు జరిగిన వృత్తాంతమంతా వీరికి చెబితే నమ్ముతారని ఇలా తీసుకువచ్చాను. దయచేసి వీరికి జరిగినదంతా తమరు సెలవివ్వగలరు అని వినయంగా అడిగాడు విమలాదిత్యుడు. రత్నాకర, విమలాదిత్య మహారాజు చెప్పిన దానిలో ఎంతమాత్రం అసత్యం లేదు. అంతా నిజమే. నీ కూతురు ఆ శేషుడిని తప్పక మనిషిగా మార్చుతుంది. ఆ సమయం కూడా ఆసన్నమైంది అని కళ్ళు మూసుకుని ఆలోచించి, మీరందరూ ఇప్పుడు బయల్దేరి పడమటవైపు ప్రయాణించి వెళ్ళండి. అక్కడ బ్రహ్మగుండం ఉంది. ఆ బ్రహ్మగుండం సాక్షిగా ఆ శేషుడు మానవరూపాన్ని పొందుతాడు. ఇది తథ్యం. ఆ సమయం ఎంతో దూరంలో లేదు. మీరు అక్కడికి వెళ్ళేసరికి ఆ సమయమనేది సమీపిస్తుంది. అంతా మంచే జరుగుతుంది. వెళ్ళిరండి అని సెలవిచ్చారు సుధామ మహర్షి. సుధామ మహర్షికి అందరూ నమస్కరించి ఆయన చెప్పిన వైపు బయల్దేరారు. శేషుడితో పాటు రత్నకౌస్తుభ నాగదేవత ఆలయాన్ని దర్శించింది. నిష్ఠగా ఉపవాసం చేసి పూజలు చేసింది. అల్లంత దూరాన కనిపిస్తున్న గంగను చూసి వేగంగా నడిచి బ్రహ్మకుండం దగ్గరికి చేరి పాముపెట్టె దించి గంగలో దిగి దోసిళ్లతో నీరు తీసుకుని దాహం తీర్చుకుని సుధామ మహర్షి ఇంకా అఘోరా చెప్పినట్లు పాము పెట్టె నెత్తిన పెట్టుకుని గట్టిగా పట్టుకుని మూడుసార్లు నీళ్లలో మునిగింది. పెట్టె పడిపోతుందేమోనన్న భయంతో స్నానం చేసేసరికి గుండె దడవచ్చింది. పాము పెట్టె పక్కన పెట్టి గట్టున కూర్చుంది.
ఆశ నిరాశల మధ్య వణుకు పుడుతోంది. ఈ శేషుడు నిజంగా నరుడవుతాడా అవ్వడా అని ఆశతో ఎదురుచూస్తోంది రత్నకౌస్తుభ. అయినా శేషుడిలో ఎటువంటి మార్పు లేదు. అమ్మా గంగమ్మ తల్లి, నాకు పతిభిక్ష పెట్టమ్మా. మహామునులు చెప్పారు, సాక్షాత్తు ఆ ఈశ్వరుని సాక్షాత్కారం చేసుకున్న అఘోరా చెప్పాడు ఇక్కడ స్నానం చేయమని. ఎంతో ఆశతో వచ్చి స్నానం చేశాను తల్లి. తల్లి, నన్ను కరుణించు, నా శేషుడిని నరునుగా మార్చమ్మా అని ఆశతో మెల్లగా పెట్టె తీసి చూసింది. శేషుడు మారలేదు. ఆ శేషుడిని చూసి నీరసించింది. మళ్ళీ మూతపెట్టి నాలుగు సముద్రాల మధ్యనున్నట్టి భూమిలోనున్న దివ్య తీర్థములెల్లా తిరిగివచ్చాను. సకల దైవాలను విధి విధానంగా వేడుకున్నాను. ఒక్క దేవుడైనా కరుణించి నన్ను రక్షించలేదే. దిక్కులేని పక్షిలా అయిపోయానే. ఇక ఏ క్షేత్రాలు నేను తిరగలేను. ఈ గంగలో పడి ప్రాణాలు విడుస్తాను అని పెట్టెతీసి, ఓ నాగేంద్ర గుణధామ, నీ వాళ్లనుంచి నిన్ను తీసుకుని వచ్చాను. తీర్థయాత్రలు తిప్పాను. పుణ్యనదులలో స్నానాలు చేయించాను. నా ఆశలు ఫలించలేదు. ఇక నేను పోతే నిన్ను ఎవరైనా చూచి పామని పట్టి చంపుదురేమో. దిక్కుమాలిన చావు దేవుడు ఎట్లా వ్రాస్తాడో ఏమో కదా. పూర్వజన్మలో చేసిన పాపం వలన నీకిలా వచ్చింది. రత్నాకర మహారాజు ఇంట జన్మించి అల్లారు ముద్దుగా పెరిగిన నాకు ఇంత కష్టం వచ్చునని నాకు తెలియలేదు. బ్రహ్మ రాసిన వ్రాత ఎవ్వరికీ తెలియదు అని ఇక దుఃఖింప పనిలేదని దిగ్గున లేచి నాలుగు దిక్కులకు నమస్కరించి పెట్టె మూత తీసి నాథుడైనట్టి శేషుణ్ణి తీసి పొడిమిపైన పెట్టి గొల్లున ఏడవసాగింది రత్నకౌస్తుభ. హరిహర బ్రహ్మాదులారా, ఈ శేషుణ్ణి కరుణించండి. ముక్కోటి దేవతలారా, ఫణిరాజుని కరుణించండి. సూర్య చంద్రులారా, నా ప్రాణనాథుణ్ణి కరుణించండి. తల్లిదండ్రి దగ్గర సుఖంగా ఉన్నవానిని ఇలా తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఇలా నిరాశ్రయుడిగా వదిలివేస్తున్నాను. నన్ను ఆ దేవదేవులు మన్నించుగాక. దిక్కులేని వానికి ఆ దేవుడే దిక్కని నమ్మి ఇలా వదిలివేస్తున్నాను. మీరే ఈ శేషుని కరుణించి అతని తల్లిదండ్రుల దగ్గరకు చేర్చండి. నా ప్రాణనాథ, ఓ నాగేంద్ర, ఇక సెలవు అని ఆకాశానికి భూదేవికి దండం పెట్టి తల్లిదండ్రులను తలచుకుని పాదములు జోడించి ఆ బ్రహ్మగుండంలో దూకడానికి సంసిద్ధమైంది రత్నకౌస్తుభ.
ఇంతలో ఒక్కసారిగా ఆకాశం నుండి పిడుగుల్లాంటి పెళపెళమని ధ్వనులు వినిపించాయి. అద్వితీయమైన కాంతి ఆకాశంలో ద్విగుణీకృతమైంది. ఆ కాంతికి రత్నకౌస్తుభ కళ్ళు బైర్లు కమ్మాయి. కళ్ళు నలుముకుని ఆకాశం వైపు చూసింది. ఆ కాంతిలో ఒక దేవతామూర్తి ప్రత్యక్షమైంది. బాలా, త్వరపడకమ్మా, ఆగు, నా మాట విను అన్నమాట ఆకాశం నుండి వాణి పలికింది. ఆకాశం వైపే తదేకంగా చూస్తుంది రత్నకౌస్తుభ. ఈ గంగాదేవి మహాత్యం చెబుతాను విను. స్త్రీని చంపినట్టి చెడ్డ పాపమైనా, బ్రాహ్మణుని చంపినట్టి గొప్ప పాపమైనా, గోవును సంహరించినట్టి ఘోర పాపమైనా, బాలికను చంపినట్టి పాపమైనా, పగతో పొరిగిళ్ళు తగలబెట్టినట్టి ఘోర పాపంబైనా, ఎలాంటి మహాపాపమైనా ఈ గంగా స్నానమున అది బాసిపోవునమ్మా. పావనమైనట్టి బ్రహ్మగుండంబు ఇది. కనుక ఓ సుందరి, నీ శేషుని ఇప్పుడు కంఠమున దాల్చి ముమ్మారు స్నానమాడితే శేషుడు నరుడవుతాడు అని ఆకాశవాణి పలికి అంతర్ధానమైంది. రత్నకౌస్తుభ ఆ ఆకాశవాణి మాటలకు అత్యంత ఆశ్చర్యపడింది. చేతులు జోడించి వేగముగా శేషుడితో పాటు ఉన్న ఇంకో పామును కూడా కంఠమున దాల్చి గంగకు మొక్కి ముమ్మారు మునిగి పైకి లేచి అన్ని దిక్కులూ చూసింది. ఎదురుగా గొప్ప కాంతిపుంజం కనిపించింది. ఆ కాంతిలోంచి ఒక మనిషి ఆకారం బయటకు వచ్చింది. తన ఎదుట శేషుడు నాథుడై నిలిచాడు. దినకరునిలాంటి తేజముతో, అర్ధచంద్రునిలాంటి నుదురు, నల్ల కలువల్లాంటి కళ్ళు, శ్రీకారంలాంటి చెవులు, ఇంద్రచాపంబోలు కనుబొమ్మలు, తిలపుష్పమురీతి ముక్కు, అద్దాల వంటి చెక్కిళ్ళు, సుమనోహరమైన తేజస్సుతో, అశ్వినీ దేవతల అందముతో, మన్మధుని రూపముతో ఒక నరుడు అక్కడ ప్రత్యక్షమయ్యున్నాడు. అతన్ని తేరిపారా చూస్తూ ఉంది రత్నకౌస్తుభ. దేవీ, ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు ఆ నరుడు. మీరు మీరు అని అనుమానంగా అడిగింది రత్నకౌస్తుభ. నేను నీ నాథుడినే దేవీ, నీవే సాహసించి నన్ను మానవరూపంగా మార్చినావు అని చెప్పాడు ఆ నరుడు. స్వామీ అంటూ అతని కౌగిలిలో ఒదిగిపోయింది రత్నకౌస్తుభ.
అతని పక్కనే ఉన్న అపురూప సుందరిని చూసి రత్నకౌస్తుభ ఎవరని అడిగింది. ఆ నరుడు శేషుడిగా ఉన్నప్పుడు నాగలోకానికి వెళ్లడం, అక్కడ వాసుకితో సంగమించడం, ఆ వాసుకిని పరిణయమాడడం, తనతోపాటు భూలోకానికి రావడం అన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు. ఈమె పేరు కాదంబరి. కారణజన్మురాలైనందున నాగలోకానికి యువరాణిగా వెలుగొందింది. ఆమె కూడా నా ధర్మపత్ని. నీవే ఆమెను కూడా మనిషిగా మార్చావు అని చెప్పాడు ఆ నరుడు. రత్నకౌస్తుభ, కాదంబరి ఇద్దరూ ఒకరినొకరు మనస్ఫూర్తిగా ప్రేమగా కౌగిలించుకున్నారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న విమలాదిత్యుడు, రత్నాకర మహారాజు దంపతులు ఎంతో ఆనందాన్ని పొందారు. అందరూ వీళ్ల దగ్గరికి పరుగు పరుగున వచ్చారు. అందరూ రత్నకౌస్తుభను, ఆమె సాహసాన్ని కొనియాడారు. తల్లి, యముడిని నిలదీసి భర్త ప్రాణాలను కాపాడిన సతీ సావిత్రి కన్నా నువ్వు గొప్పదానివమ్మా. నీ సాహసంతో నా కుమారుడికి మానవ రూపాన్ని తీసుకుని వచ్చావు. నీ సాహసాన్ని ఎంత శ్లాఘించినా తక్కువేనమ్మా. నీ కీర్తి ఈ భూమండలమంతటా అజరామరంగా నిలిచి ఉంటుంది. ధన్యవాదాలు తల్లి అని రత్నకౌస్తుభ చేతులు పట్టుకుని అభినందించాడు విమలాదిత్యుడు. నిజం తెలియక నేనెన్నో దుర్భాషలాడాను. మిమ్మల్ని తీవ్రరీతిలో అవమానించాను. మీలాంటి మంచివారిని తప్పుగా అర్థం చేసుకున్నాను. నన్ను మన్నించండి బావగారు అని విమలాదిత్యుని చేతులు పట్టుకుని ప్రాధేయపడ్డాడు రత్నాకరుడు. అయ్యో, మీరు మాత్రం కావాలని చేసినది కాదు కదా. కూతురు మీద మమకారంతో అలా మాట్లాడారు. ఇందులో మీ తప్పు ఏమాత్రం లేదు. ముందు ఈ విషయాలేవీ మీకు తెలియకుండా అంతా మేమే చేశాము. మీరే మమ్మల్ని క్షమించాలి అని అన్నాడు విమలాదిత్యుడు. అందరూ ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకున్న తర్వాత నరుడిగా మారిన కొడుకు రూపాన్ని చూసిన విమలాదిత్యుడు, ప్రభావతి అమితానందభరితులు అయ్యారు. తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించాడు అతడు. ముందుగా ఆ నరుడికి నామకరణం చేయాలని, అది కూడా పవిత్రమైన ఆ గంగానదీ తీరానే నామకరణం చేస్తే మంచిదని భావించారు. అందరి అభిప్రాయం మేరకు ఆ నరుడికి రాజా విజయాదిత్య అని నామకరణం చేశారు విమలాదిత్య దంపతులు. పక్షులన్నీ కిలకిలా రావాలు చేశాయి. ఆవులన్నీ అంబా అని తమ ఆశీర్వాదాన్ని అందించాయి. వెంటనే అత్యద్భుతమైన ముహూర్తం ఉండడంతో విజయాదిత్యునికి ఒడుగు చేశారు. తర్వాత 2 రోజులలో మంచి ముహూర్తం ఉందని బ్రాహ్మణులు చెబితే అందరూ ఆ గంగానది తీరానే 2 రోజులు కూడా గడిపారు. 2 రోజుల అనంతరం శుభముహూర్తాన రత్నకౌస్తుభను కాదంబరులను ఇచ్చి విజయాదిత్యునితో వివాహం చేశారు. అందరూ గంగలో ముమ్మారు స్నానం చేసి ఆ దేవదేవుడు పరమేశ్వరుని దర్శనం చేసుకున్నారు. అందరూ కలిసి సుధామ మహర్షిని కలవడానికి బయలుదేరారు. సుధామ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. విజయాదిత్యుడు మహర్షి పాద పద్మములకు తన శిరస్సు తాకించి వందనాలు సమర్పించాడు. ఆయన విజయాదిత్యుని లేవదీసి చెవిలో ఏదో చెప్పారు. అందరినీ ఉద్దేశించి, ఈ విజయాదిత్యుడు కారణజన్ముడు. ఇతను చేయవలసిన కార్యములు ఇంకనూ కొన్ని ఉన్నాయి. అవి పూర్తి చేసిన తర్వాత రాజ్యానికి వస్తాడు అని చెప్పారు సుధామ మహర్షి. స్వామీ, విజయాదిత్యుడు ఇప్పుడే మానవ రూపాన్ని పొందాడు. వివాహం కూడా జరిగింది. ఆనందంగా గడపవలసిన సమయమిది. ఇప్పుడే రాజ్యానికి రానంటే మాకెంతో బాధగా ఉంటుంది మహర్షి అని అన్నాడు విమలాదిత్యుడు. మానవ రూపాన్ని పొందింది ఇప్పుడే గాని పుట్టింది ఇప్పుడు కాదు కదా. చెప్పానుగా, ఇతను నిర్వర్తించవలసిన కార్యక్రమములు ఇంకనూ ఉన్నాయి. అప్పుడే విజయాదిత్యుడు పరిపూర్ణ రాజవుతాడు. అతని కీర్తి దేశం నలుమూలలా తెలియాల్సిన ఆవశ్యకత ఉంది. అంతవరకు నా వద్ద వదిలివేయండి. ఇందులో మీరేమీ సందేహపడవలసిన అవసరం లేదు. అంతా మంచే జరుగుతుంది. విజయాదిత్యుడు పేరుకు తగ్గట్టు విజయంతో రాజ్యంలోకి అడుగు పెడతాడు. కాని ఒక షరతు. విజయాదిత్యుడు తనకు తానుగా నేనే రాజునని ప్రకటించుకునేదాకా మీరు ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వకూడదు. అతను మానవ రూపాన్ని పొందాడన్న విషయం పొరపాటున కూడా బయటకు పొక్కకూడదు. అది చాలా ప్రమాదం. విజయాదిత్యుడు ఎప్పుడూ సాకేత రాజ్యానికి రావాలి అనేది ఆ ఈశ్వర ఇచ్ఛ. అప్పటి వరకు ఓపిక పట్టండి. ఇక మీరు వెళ్ళవచ్చు అని చెప్పారు సుధామ మహర్షి. మహర్షి మాటకు ఇక అడ్డు చెప్పలేక ఆయనకి నమస్కరించి అక్కడి నుండి కదిలారు. విజయాదిత్యుడు మహర్షికి శుశ్రూష చేస్తూ ఆ ఆశ్రమంలోనే ఉండిపోయాడు. తరువాత ఏం జరగనుంది? సుధామ మహర్షి ఎందుకు విజయాదిత్యుని రాజ్యానికి పంపించలేదు? విజయాదిత్యుడు చేయవలసిన కార్యాలు ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రాజా విజయాదిత్య సీరియల్ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.